Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్స్ను ఎప్పటి నుంచి తీసుకుంటారు, అలాగే ఏ విధంగా తీసుకుంటారు, అలాగే దీనికి సంబంధించిన డేట్ వివరాలు అయితే అప్డేట్గా మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా ఈ వీడియోను కూడా లైక్ చేయండి. సో ఇంకా మన అప్డేట్లో చూసుకుందాం. ఇక్కడ మన అప్డేట్లో చూసుకున్నట్టయితే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తులు ఎప్పటి నుంచి అంటే అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. మీ సేవ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్లు తీసుకున్నట్లు సమాచారం. అర్హుల ఎంపిక గ్రామ సభలు, బస్తీల ద్వారా ఉండనుంది. ఇందులో మార్గదర్శకాలు ఖరారు కావాల్సి అయితే ఉంది. రేషన్ కార్డులో తప్పులు, మార్పులు, చేర్పులు కూడా ఇరవై ఎనిమిది నుంచే అవకాశం కల్పిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అఫీషియల్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకు మీ సేవా కేంద్రాల్లో అప్లికేషన్ అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫిల్ చేసి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అంటే మనకు మనకు ఫ్యామిలీకి సంబంధించిన మనకు ఆధార్ కార్డు వివరాలు కానీ, అలాగే మీకు చేర్పులు మార్పులు కోసము కరెక్షన్ కోసం ఏమన్నా కావాలి అనుకుంటే మీకు ఏదైనా పాత రేషన్ కార్డు ఉండడము, అలాగే డివైడ్ అవ్వడానికి లేదంటే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళందరికీ ఈ ప్రాసెస్ అనేది మనకు మీ సేవలు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనకు దీనికి సంబంధించిన డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డుని అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో తప్పకుండా మీరు ఇరవై ఎనిమిదో దిన తేదీన అయితే మీ సేవలకి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే కరెక్షన్స్ ఎవరైనా ఉంటే ఏమైనా తప్పులు, మార్పులు, చేర్పులు ఇవి చేసుకోవాలనుకున్నా కూడా మీకు ఇరవై ఎనిమిదో తేదీన అయితే చేయడం జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించి గ్రామాల్లో అలాగే బస్తీలో దీనికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా చేస్తారు అని చెప్పేసి కూడా చెప్పారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా పూర్తిగా రావాల్సి అయితే ఉంది. సో ఈ విధంగా చేస్తారు, అలాగే ఎలా చేస్తారు, మళ్ళీ పట్టణాల్లో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటి, సో వాళ్ళు కూడా తప్పకుండా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా రేషన్ కార్డు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దాంట్లో డౌట్ అయితే లేదు. కాబట్టి దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఇంకా రావాలి అంటున్నారు. బట్ డేట్ అయితే మనకు వచ్చేసింది. సో అప్లై చేసుకునే వాళ్ళు ఇరవై ఎనిమిది తేదీన అయితే తప్పకుండా చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినా కూడా తప్పకుండా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. సో మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.